ఈరోజు దాదాపుగా 14 నెలల పరిపాలనలో లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తూ ఈ యొక్క అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మీరు చూస్తే ఏదైతే రిక్రూట్మెంట్ 1994లో 16,238 మంది రిక్రూట్మెంట్ జరిగింది. 1995లో 3,706 రిక్రూట్మెంట్లు, అంటే దాదాపుగా 1996లో 16,838 మంది రిక్రూట్మెంట్, 96లో 2,000 మంది రిక్రూట్మెంట్, 97లో 874 మంది రిక్రూట్మెంట్, 2000లో 24,388, 2001లో 26,129 రిక్రూట్మెంట్, 2002లో 31,699 మంది రిక్రూట్మెంట్, 2003లో 12,430 రిక్రూట్మెంట్, 2014లో 8,926 రిక్రూట్మెంట్, 2018లో 7,254 రిక్రూట్మెంట్, 2019లో 521 మంది, కేవలం 521 మంది మాత్రమే రిక్రూట్మెంట్. మళ్ళీ ఈరోజు 2025లో 16,347 మంది రిక్రూట్మెంట్. నేను దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి 1,96,619 మంది టీచర్లు ఎవరైతే ఉన్నారో, నేను ఈ గణాంకాల గుణాంకాలను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉందో, అదే రకంగా ఇక్కడ చూస్తే మీరు 14 ఏళ్ల ముఖ్యమంత్రి హోదాలో దాదాపు 13 డిఎస్సీలు జరిపి 1,80,208 పోస్టులు భర్తీ చేసిన చరిత్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇది మేము గర్వంగా చెప్తాం. మరి దాంట్లో భాగంగా.